మాట్లాడింపజేశాడు. చనిపోయిన వారందరినీ కూడా ఆయన తిరిగి లేపాడు. ఇవే కాకుండా యేసుక్రీస్తు ప్రభు నీ నా పాపముల కొరకై ఆయన సిలువలో బలియాగంగా చేయబడ్డాడు. పరిశుద్ధ వేద గ్రంథములో బాప్తీసమిచ్చే యోహాను ఒక మాట అంటాడు, ఇదిగో లోక పాపలు మోసిపోయే దేవుని గొర్రెపిల్ల. అవునండి, మన పాపములన్నీ కూడా యేసుక్రీస్తు మోసుకొని వెళ్ళాడు. ఎత్తైన కల్వరి అనే కొండ మీదకి మన పాపాలు మోసుకొని వెళ్ళాడు. మన పాపముల నుండి మనం నడిపించడానికి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. అందుకని పరిశుద్ధ వేద గ్రంథం ఇలా చెప్తా ఉంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. అంటే భూమి మీద నివసిస్తున్న ప్రతి వ్యక్తి కూడా పాపములో ఉన్నవారే. ఆ పాపము నుండి విడుదల ఇవ్వడానికి, పాపము నుండి విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభు అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయడమే కాదు గాని నీ నా పాపముల కొరకై ఆయన సిలువలో మరణించాడు. ఆయన మరణించడమే కాదు గాని సమాధి కూడా చేయబడ్డాడు. సమాధి చేయబడి ఆయన మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడు. జయించి తిరిగి లేచి పరమునకు చేర్చబడ్డాడు. మళ్ళా తిరిగి ప్రభు రాబోతున్నాడు. అమ్మాయ్యా, సోదరి సోదరులారా, ఎవరైతే యేసు ప్రభువారు నమ్ముకుంటారో వారికి పాప క్షమాపణ కలుగుతుంది, పరలోక భాగ్యం కలుగుతుంది, దేవుని రాజ్యానికి వారసులుగా చేయబడతారు. ఎంత ఘోర పాపినైనా యేసు ప్రభు క్షమిస్తున్నాడు. ఆయన పరిశుద్ధ రక్తం మన పాపములన్నీ కూడా కడుగుతుంది. పరిశుద్ధ వేద గ్రంథం ఇలా చెప్తుంది, యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేయను. మనలో ఉన్న ప్రతి పాపాన్ని కూడా ప్రభు క్షమించి దేవుని రాజ్యానికి వారసులుగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. అమ్మలారా, అయ్యలారా గమనించండి, యేసు ప్రభును నమ్ముకున్న ద్వారా పరలోక రాజ్యం, మోక్షం కలుగుతుంది, దేవుని రాజ్యానికి వారసులు అవుతాం. అందుకని యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా యందు తప్ప ఎవరు తండ్రి యొద్దకు చేరలేరని, పరలోకానికి చేరలేరని. నీవు పరలోకానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభుని సొంత రక్షకుడు అంగీకరించాలి. అమ్మాయ్యా, మరి ఖర్చు ఏమి లేదు, ఏమి క్రయం చెల్లించవలసిన పని లేదు. ఎందుకంటే యేసు ప్రభువారే మన పాపముల కొరకై ఆయన క్రయమును చెల్లించాడు. మన పాపముల కొరకు ఆయనే యజ్ఞ పశువుగా చేయబడ్డాడు. లోక పాపలు మోసిపోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకని యేసు ప్రభువా నేను పాపిని ఒప్పుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఎంత ఘోర పాపికైనా పాప క్షమాపణ ఉన్నది. అందుకని మన పాపములు మనం ఒప్పుకొనుట ద్వారా ఆయన నమ్మదగిన వాడు. మన పాపాలు క్షమించి తానే మన పాపం నుంచి విముక్తిని ఆయన కలుగ చేస్తాడు. ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందెదరు. పరిశుద్ధుడైన దేవా, మీ స్తోత్రాలు. ఈ రేపల్లె పట్టణం కొరకై మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. పట్టణంలో నివసిస్తున్న వారందరినీ దీవించండి. వీరు చేస్తున్న వ్యాపారాలు, చేతి పనులు ప్రభా దీవించండి. కుటుంబాలన్నీ ఆశీర్వదించండి. ఏ ఒక్క ఆత్మ నశించడం మీ ఇష్టం లేదు కనుక అందరూ అంతటా మారు మనసు పొందడానికి కృపనిమ్మని యేసు పరిశుద్ధ ఘనమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.